మనలో చాలామందికి మనం నచ్చం. అర్థం కాలేదు కదా? మళ్ళీ చెప్తాను. మనకి మనం నచ్చం చాలా సందర్భాల్లో. అంటే హిపోక్రసీ వదిలేసి మాట్లాడండి. నిజంగా మీరు మీకు నచ్చుతున్నారా? నచ్చట్లేదు. చాలా సందర్భాల్లో నచ్చం. మెజారిటీ పీపుల్ చెప్తున్నాను, ఎవరో తక్కువ మంది ఉంటారు. నేను కూడా చాలా సందర్భాల్లో నాకు నేను నచ్చను. రోజుకి ఒకటి రెండో విషయాల్లోనైనా కానీ నాకు నేను నచ్చను. ఇదేంటి నేను ఇలా ఉన్నాను, ఇలా కాదు కదా ఉండాల్సింది, అరే ఇక్కడ పొరపాటు జరిగిందే, ఇక్కడ తప్పు జరిగిందే అని నేనైతే అప్పటికప్పుడు అనుకుంటూ ఉంటాను. సో ఇక్కడ how to be our better version అండి. అంటే ఎవరినో చూడక్కర్లేదు, ఎవరినో చూసి పోల్చుకోక్కర్లేదు. ఆ పోలికే కదా చాలా పెద్ద ప్రమాదం. మనతో మనం పోటీ పడదాం, మనతో మనమే పోల్చుకుందాం. మనలో the best, the better version అదొక్కటేనండి మనిషిని హ్యాపీగా ఉంచుద్ది, సంతోషంగా ఉంచుద్ది. మనకి తెలిసిందే. కానీ ఈ విషయంలో మనం నిజాయితీగా లేక, నిజంగా మనల్ని మనం చెక్ చేసుకోక ఈ సమస్యలు వస్తున్నాయి. సో మరి ఈరోజు ఈ విషయం మీద మీకు కొన్ని ఇంపార్టెంట్ టిప్స్ అయితే చెప్పేస్తాను. మరి ఆ టిప్స్ ఫాలో అయిన తర్వాత చెప్పండి, అయ్యాకే చెప్పండి, అవ్వకముందు ఇంకా డౌట్స్ ఉంటే అవి కూడా చెప్పండి. మీ కామెంట్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీ కామెంట్ ఒక్కటే చాలామందికి ఆదర్శం అవుతుంది, ఉపయోగపడుతుంది. నేనైతే అబ్జర్వ్ చేసా, చాలామంది మీ కామెంట్లన్నీ చదువుతున్నారు. అందుకోసం నేనైతే ప్రతి కామెంట్ చదువుతాను, మీకు రిప్లై కూడా ఇస్తున్నాను, కనీసం లైక్ అయినా చేస్తున్నాను కదండి. సో ఇక్కడ వన్ బై వన్ వెళ్ళిపోదామండి. స్వీయ అవగాహన అంటాం. అంటే మన గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చెయ్యం, ఇది వాస్తవం. స్వీయ అవగాహన అంటే మన లోపలికి మనం చూసుకోవాలి ఒకసారైనా కానీ. మన బలాలేంటి, మన బలహీనతలేంటి, మన బలం ఏంటి, కాన్స్టెంట్గా ఉండగలమా, కంటిన్యూస్గా ఒక పని ఏదైనా చేయగలమా, ఇవి మన బలాలు. మంచిగా మర్యాదగా ఉంటున్నామా, మంచి ఫుడ్ తీసుకుంటున్నామా, బాడీకి తగిన పనిని అప్పచెప్తున్నామా, అంటే I mean work out ఇలాంటివి. అలాగే మన బలహీనతలు ఏంటి, చాలా ఉంటాయండి. కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటాయి, వదలలేకపోతున్నామా, గబాలన ఆ మాట ఈ మాట అనేస్తున్నామా, బద్ధకాన్ని వదిలించలేకపోతున్నామా, వాయిదా వేసే మనస్తత్వాన్ని వదలలేకపోతున్నామా. వీటిల్లో ఒక లిస్ట్ రాసుకోవాలండి, తప్పేమీ లేదు. ఎవరికి వాళ్ళే, బయట వాళ్ళకి చెప్తే బాగోదు కాబట్టి వాళ్ళు ఏదో అనుకుంటారని మనమే అనేసుకుంటాం కాబట్టి మనం ఒక జాబితా రాసుకుంటే ఇవి నా బలాలు, ఇవి నా బలహీనతలు అని పెట్టుకోగలిగితే జెన్యూన్గా, నేను మళ్ళీ చెప్తున్నాను, ఎవరికి చూపించొద్దు దయచేసి. ఒకవేళ చూపించాలనుకుంటే మీ మీద కాస్త కూస్తో ఎంపతి ఉన్న బెస్ట్ ఫ్రెండ్, లేకపోతే లైఫ్ పార్ట్నర్, లేకపోతే పేరెంట్స్, ఇంతవరకే ఉండాలండి. లేకపోతే రేపటి రోజు మళ్ళీ అది ఇబ్బంది అవుతుంది, వాళ్ళు మిమ్మల్ని దీనికి వాడేసుకుంటారండి. తర్వాత సరే, ఇక్కడ బలాలు ఉన్నాయి, బలాలు పక్కన పెడదాం. బలహీనతలు ఉన్నాయి కదా, మరి వీటిని ఓవర్కమ్ చేయాలి. కొత్త విషయాలను కూడా తెచ్చుకోవాలి కదా జీవితంలోకి. అందుకోసమే అసలు నేను వీడియోలు చేస్తుంది కూడా లైఫ్ స్టైల్ అండి. లైఫ్ స్టైల్లో చిన్న చిన్న చేంజెస్ అద్భుతాలు చేస్తాయి అని నేను బలంగా నమ్ముతాను కాబట్టి అవే చెప్తున్నాను. సో అందుకే ఈ బెటర్ వెర్షన్ గురించి చెప్తున్నాను. సో చిన్న చిన్న లక్ష్యాలు అనేవి పెట్టుకోవాలండి. చిన్న లక్ష్యం ఏదైనా కానీ, పెద్దది పెట్టుకుంటాం, ఏ సంవత్సరం కూడా చేయలేం. మీరు అబ్జర్వ్ చేస్తుంటారు, ప్రతి సంవత్సరం డిసెంబర్ థర్టీ ఫస్ట్ని చాలా అనుకుంటాం. మహా అయితే వారం, లేకపోతే నెల, రెండో నెల. నిజం చెప్పండి, ఈరోజు జనవరి ముప్పై ఒకటి వచ్చింది కదా, మీరు డిసెంబర్ థర్టీ ఫస్ట్ అనుకొని మొదలుపెట్టిన వాటిలో ఎన్నిటిని కంటిన్యూ చేస్తున్నారు? నిజమే చెప్పాలి. ఎందుకు చేయలేకపోయారంటే ఇదో కారణం, పెద్దది పెట్టుకుంటామండి. సో వద్దు, ఫోన్ తగ్గించాలి అనుకున్నాం, చిన్న లక్ష్యం పెట్టుకోండి. ఈ గంట అసలు ఫోన్ పక్కన పెట్టేస్తే దాన్ని చూసే క్రమమే లేదు, లేదు డిఎన్డిలో పెట్టేద్దాం, లేకపోతే సైలెంట్లో పెట్టేద్దాం, ఇవే కదండి. లేకపోతే సోషల్ మీడియా, లేకపోతే ఇగో ఈ యాప్, ఈ యాప్, ఈ యాప్ ఉన్నాయి కదండి. ఈరోజు మన టైం ఏదైతే కిల్ చేసేస్తుందో, మన బుర్రను ఏదైతే పాడు చేసేస్తుందో దాన్ని పూర్తిగా డిలీట్ చేసేద్దాం, ఆఫ్లైన్లో పెట్టేద్దాం, ఇలాంటివి అనుకోండి. సో మరి రోజుకు ఒకటి చిన్నది, ఇప్పుడు నేను చెప్పినవి రోజుకు ఒకటేనండి, చిన్నవి. లేకపోతే గట్టిగా వర్కౌట్ చేయట్లేదు అనిపించింది, ఈరోజు గంట నడుద్దాం పెట్టేసుకోండి. ఈరోజు ఖచ్చితంగా మూడు సెట్లు పుషప్స్ తీద్దాం, లేకపోతే సిటప్స్ తీద్దాం, ఎందుకంటే కాస్త బాడీకి అది మంచిది కదండి, ఫుల్ కోర్ ఎక్సర్సైజ్ కదా, లెగ్స్ బాగుంటాయి, బాడీ బాగుంటుంది అంటే నేను ఫాలో అవుతాను కాబట్టి చెప్తున్నాను. ఇవి పెట్టేసుకోండి. లేకపోతే కొద్దిగా పెద్దవి అనుకుందాం, వారానికి పెట్టుకోండి. ఈ వారంలో ఇవి అలవాటు చేసుకుందాం. నేను అనేది ఏంటంటే కొత్త అలవాట్లు చేసుకుందాం. కొత్త అలవాట్లు జీవితాల్లో మార్పు, మామూలు మార్పు కాదండి, అద్భుతాలు తీసుకొస్తాయి. అవి కూడా చిన్న చిన్న అలవాట్లు. ఇంకా రెండోది, చాలామంది చదివేశాం కాబట్టి ఇంకా చదవక్కర్లేదు అనుకుంటారండి. చిన్న చితక ఏదో ఒక ఉద్యోగంలో సెట్ అయిపోయి ఆ ఉద్యోగము తృప్తిగా చేయలేం. ఇంకా ఏది చదవటం మీన్స్ ఏమంటున్నానంటే నేర్చుకోవడం. చదవటంలా పెట్టుకోవద్దు ఎప్పుడు కూడా, నేర్చుకోవడంలా పెట్టుకోండి. అంటే ఒక విషయాన్ని నేర్చుకునే ఆ తృష్ణ అనేది ఉండాలి, ఆ ఆకలి. అది ఇది తిందామనే ఆకలి కాదండి, అది ఇది నేర్చుకోవాలనే ఆకలి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక వీడియో చేయాలి అనుకుందాం, నేర్చుకోండి. ఇంకా ఎంత బాగా చేయగలను, ఎంత బాగా చేయగలను, దానికి కంటెంట్ రాయాలి, నేర్చుకోండి. ఇట్లాగా. అలాగే ఇక చదువుకునే వాళ్ళకి, పిల్లలకు కూడా ఇదే మనస్తత్వం కావాలండి. ఎంతసేపు చదవాలి కాదు, నేర్చుకుంటున్నాను. ఏం నేర్చుకుంటున్నాను, కొత్త టూల్స్ ఉన్నాయి, ఏఐ టూల్స్ నేర్చుకోండి. ఈవెన్ ఎంఎస్ ఆఫీస్ ఎంతమందికి వచ్చు నేర్చుకోండి. సిస్టమ్ మీద ఎంత గ్రిప్ ఉంది కంప్యూటర్ మీద నేర్చుకోండి. ఇవన్నీ కూడా నేర్చుకునేవే కదా. సో మరి ఇవి ఎలా నేర్చుకోవచ్చు అంటే ఇక గూగుల్ ఉంది, చాట్ జీపీటీ ఉంది, యూట్యూబ్ ఉంది. ఇక మాలాంటి వాళ్ళని చెప్తూనే ఉంటాం. The best ఇచ్చేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో నేను ఇక మీదట ప్రతి సబ్జెక్ట్లో త్వరలో కొన్ని వీడియోలు చెప్దాం అనుకుంటున్నాను. The best అంటే ఈ సబ్జెక్ట్లో ఇదిగో ఈ టాప్ టెన్ నేర్చుకునే సోర్సెస్ ఇవి. అంటే సపోజ్ టాప్ టెన్ వీడియోస్ ఉన్నాయి అనుకుందాం యూట్యూబ్లో ఏదైనా ఒక విషయం మీద. ఇదిగో డిజిటల్ మార్కెటింగ్, ఇగో ఈ టాప్ టెన్ వీడియోస్ ఇవి, ఇవే చూడండి, అట్లా నా ఉద్దేశం. సో మరి అవి కూడా ఇస్తాను త్వరలో. ఇక తర్వాత వచ్చి ఈ నేర్చుకునే మనస్తత్వం తర్వాత మనసుకి శరీరానికి సమానమైన ప్రాధాన్యం ఇవ్వాలండి. మనసుకి ఇస్తున్నాను కదండి, మంచి రెస్ట్ తీసుకుంటున్నాను, మంచిగా ధ్యానం చేస్తున్నాను, లేకపోతే యోగా చేస్తున్నాను, మంచి బుక్స్ చదువుతున్నాను అంటారు. ఓకే, సంతోషం. ఎంతసేపు చదువుతున్నారు? దానికంటే కూడా ఎంత టాక్సిక్ ఉన్న విషయాలను బుర్రలోకి ఎక్కుతున్నాయి ఆలోచించండి. మీ మనస్తత్వం ఎలా ఉంది? ఎన్ని భయాలు ఉన్నాయి? ఎన్ని ఆందోళనలు ఉన్నాయి? ఎన్ని అనుమానాలు ఉన్నాయి? ఎంత ద్వేషం ఉంది? ముఖ్యంగా పక్క వాళ్ళ మీద, సాటి వాళ్ళ మీదతోనే స్టార్ట్ అవుతోంది ఇది. తర్వాత తర్వాత ఆఫీసులో వాళ్ళు, చుట్టూ ఉన్న వాళ్ళ మీద మీ ఫీలింగ్స్ ఏంటి ఒకసారి ఆలోచించండి. అలాగే శరీరం, శరీరం అనేది ఒక మిషన్ లాంటిదండి. దీన్ని నిరంతరం పనిచేయిస్తూ ఉంటేనే నిలబడుతుంది తప్పించి లేకపోతే తుప్పు పట్టేస్తుంది అంతే. ఇనుమైనా అంతే, ఇనుము లాంటిదే అనుకోండి. ఇనుముని మీరు ఎంత ఎంత గట్టిగా కాల్చి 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 కొడుతుంటే ఉక్కు అవుతుందో శరీరం కూడా అంతే. అలాగని పొలోమని జిమ్కి వెళ్ళి ఓ పెద్ద పెద్ద వెయిట్స్ చేసేయండి, మీ స్తోమతకు మించి కాదు, శక్తికి మించి కాదు. దానికి ఇవ్వాల్సిన వర్కౌట్ దానికి ఇవ్వాలి, దాని కండిషనింగ్ దానికి ఇవ్వాలి. ఇది మనస్సు శరీరం అంటే ఇది ఒక్కటే కాదండి. నిద్ర, ఎంత హెల్తీగా నిద్రపోతున్నారు అంటే టెన్ టు ఫైవ్ హాయిగా తృప్తిగా పడుకుంటున్నారా? ఎప్పుడైనా ఒక గంట రెండు గంటలు మిస్ అయితే పగలు అది కవర్ చేస్తున్నారా? కానీ ఆ రోజు కవర్ చేయలేకపోయినా వారంలోనైనా కానీ ఆ వీకెండ్స్లోనైనా కానీ కవర్ చేస్తున్నారా? ఇవి చూసుకోండి. ఇక ఫుడ్, ఫుడ్ గురించి అనేక వీడియోస్ చెప్పుకుంటున్నాం మనం, చాలా టిప్స్ చెప్పుకుంటున్నాం. అసలు ఫుడ్ అనేదే పరమ దరిద్రం అయిపోయిందండి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే తరతరాలుగా మనది కాని దాన్ని మన పూర్వీకులు పాపం తెలియక, అంటే మన అమ్మ నాన్నకి తెలియక వాళ్ళు వాళ్ళ ముందు వాళ్ళకి ముందు తరాలు తీసుకొచ్చేసినాయి అండి. ఫర్ ఎగ్జాంపుల్ స్వీట్స్, అసలు అన్ని స్వీట్స్ ఎప్పుడూ లేవండి. ఏ పండగకో పబ్బానికో తినేవాళ్ళం. ఇప్పుడు డైలీ స్వీట్స్. ఒకప్పుడు కూల్ డ్రింక్స్ లేవండి రెండు మూడు తరాల కిందట, డైలీ కూల్ డ్రింక్. ఒకప్పుడు ఈ బిర్యానీలు లేవండి. అంటే బిర్యానీ తింటే తప్పని కాదు నా ఉద్దేశం, అంత ఆయిలు, అంత కార్బోహైడ్రేటు, అంత గ్లసమిక్ ఇండెక్స్ ఉన్న ఫుడ్ డైలీ బిర్యానీలు తినేవాళ్ళు ఉన్నారు మనలో. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అలాగే జంక్ ఫుడ్, ఇవేవి తప్పుల్లాగా అనిపించట్లేదు చాలామంది పిల్లలకి. ముఖ్యంగా ఇరవై సంవత్సరాలు పాతిక సంవత్సరాల్లో ఉన్న పిల్లలకి నేను చూసాను. ఆ కింద వాళ్ళైతే మరీ ఘోరమండి. ఫుడ్ అనుకుంటున్నారు అంటే లేస్ తిని కడుపు నింపుకోవచ్చు, కుర్కురే తిని కడుపు నింపుకోవచ్చు, బర్గర్లు పిజ్జాలు తిని కడుపు నింపుకోవచ్చు, ఇంకా ఏదైనా తిని కడుపు నింపుకోవచ్చు, అది కూడా ఫుడ్ అనుకుంటున్నారు తప్పించి అందులో ప్రోటీనే ఉండదు, నాణ్యమైన విటమిన్ ఉండదు, కార్బోహైడ్రేట్స్ మంచివి ఉండవు, ఇవన్నీ తెలియట్లేదండి. అంటే ఫుడ్ అంటే కడుపు నిండితే ఫుడ్, కడుపు నిండిన ఫీలింగ్ ఉంటే ఫుడ్, నాలుగుకి ఏది నచ్చితే అది ఫుడ్ అనుకుంటున్నారు కానీ ఇది అనుకోవట్లేదు. సో మరి ఈ విషయంలో మీరు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారు అంటే అలవాట్ల గురించి చెప్తున్నాను. బెటర్ వెర్షన్ అంటే ఫుడ్ కూడా, ఫుడ్ మీరు ఎలా తీసుకుంటున్నారనే విషయంలో కూడా మీరు బెటర్ వెర్షన్ అవ్వాలి. ఇక్కడ ఏ త్యాగాలు చేయక్కర్లేదండి. చక్కటి ఉడకబెట్టిన కోడిగుడ్లు, చిలకడ దుంప, జొన్న అంటే నా నా లైఫ్ స్టైల్ చెప్తున్నాను. జొన్నలతో చేసిన ఆహారం, పెరుగన్నం ఇలాంటివి. ఇక చక్కటి కాయగూరలు, ఫ్రూట్స్ కలిపిన జ్యూసు, మధ్యాహ్నం పుల్కాలు, నాలుగైదు రకాల చక్కటి కాయగూరలు, సాయంత్రం ఒక టీ, లేకపోతే గ్రీన్ టీ, లేకపోతే హెర్బల్ టీ, మళ్ళీ చీకటి పడుతుంది అనంగానే చక్కటి జావా, నట్స్. ఇది ఫుడ్ కదా! అంటే చిన్న చిన్న చేంజెస్ చేసుకుంటే అడపాదడపా పార్టీలు, ఫంక్షన్లు ఉన్నప్పుడు అన్నీ తింటాం, కాస్త కూస్తో తింటాం, కొద్దిగా తగ్గించి సెవెంటీ పర్సెంట్తో సాటిస్ఫాక్షన్కి వెళ్తాం, హైడ్రేటెడ్ అయ్యి ఉంటాం. ఇవి కదా అంటే better version. As a food తీసుకునే విషయంలో కూడా నేను నాలో ఎస్ శబాష్ అని భుజం తట్టుకునేలా ఉండాలండి. మనకి మనం శబాష్ చెప్పుకోవాలి. మీరు ఎన్నిసార్లు చెప్పుకొని ఉంటారు? మీకు మీరు శబాష్ అని ఎన్నిసార్లు చెప్పుకొని ఉంటారు? నిజమే చెప్పాలి. సో డైలీ ఎన్ని విషయాల్లో మీకు మీరు శబాష్ అని చెప్పుకోవడం అంటే కంట్రోల్ చేసుకుంటున్నారు. అక్కడ మీరు మీ మనసుని మీరు చేతుల్లోకి తీసుకుంటున్నారు అంటే పగ్గాలు మీ చేతుల్లోనే ఉన్నాయి. వీటి మీద దృష్టి పెట్టండి. తర్వాత నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది అంటారు కదండి. మాట ఇప్పటికీ ఇప్పటికీ ఇప్పుడు తరంలో నేనైతే చూశాను, చాలామంది మాట అంటే తెలుగులో మాటకి మాట చెప్పడం, ఏదో పంచి డైలాగులు చెప్పడం, బూతులండి. ఇక నేను దాని గురించి మాట్లాడకూడదు. బూతుల సంస్కృతి ఎక్కడి నుంచి వచ్చింది, ఎటుపోతున్నాం అనేది అసలు కుర్రాళ్ళు తెలియక తెలియక నేను చాలామందిని అబ్జర్వ్ చేశాను. బూతుల్ని మామూలు మాటల కింద వాడేస్తున్నారండి. అది ఎంత హర్ట్ అవుతుంది అవతల వాళ్ళు, మళ్ళీ మనం వెనక్కి తీసుకోలేమండి. మనం ఈ మంచితనాన్ని పోగు చేసుకోవడానికి కొన్ని సంవత్సరాలు పడితే ఒక్క మాట మొత్తం జీరో చేసేస్తుంది కదండి. సో మరి మాటలు ఆలోచించుకోవాలి. కోపం కోపం వచ్చినప్పుడు అస్సలు మాట్లాడకూడదు. ఎంత సైలెంట్గా ఉంటే అంత మంచిది. ఎంత కోపం వస్తే అంత సైలెంట్ అయిపోండి. ఆ టెక్నిక్ మీకు ఉపయోగపడుతుంది. సో ఈరోజే ట్రై చేయండి. ఈరోజు బాగా కోపం వచ్చింది, ఎవరో ఒకళ్ళ మీద వచ్చింది, కానీ సైలెంట్ అయిపోండి ఆ టైంకి. ఆ తర్వాత ఆ విషయం చెప్పండి, బాగుంటుంది. రెండోది, వినటం ఎక్కువ అలవాటు చేసుకోవడం మంచిది. అంటే బెటర్ వెర్షన్గా మనల్ని మనం బెటర్ వెర్షన్గా చేసుకునే క్రమంలో అవతల వాళ్ళు చెప్పేది పూర్తిగా విందామండి. మరీ ఎక్కువ గంట సేపు చెప్తే వినక్కర్లేదు, కానీ ఐదు నిమిషాలు పది నిమిషాలు వినటం అలవాటు చేసుకుంటే అది కూడా మన బెటర్ వెర్షన్ అవుతుంది. తర్వాత వచ్చి కష్టాలు కన్నీళ్ళు లేకుండా ఉండే జీవితం గొప్ప జీవితం అనుకుంటారు అందరూ కూడా. ఓ సుందర్ పిచాయ్, సత్యనారాయణ గురించి మనం మాట్లాడుకుంటాం గొప్పగా. మరి వాళ్ళందరూ కష్టాలు కన్నీళ్లలోంచే వెళ్ళిన వాళ్ళు కాబట్టి అలా ఉన్నారు అంటే మళ్ళీ మన జీవితంలో కష్టాలు ఉండకూడదు, మన పిల్లలకి అసలు ఉండకూడదు. ఎంత వీలైతే అంత గారాబంగా చూడాలి, ఎంత అంటే అంత ప్యాంపర్ చేయాలి, వాళ్ళకి అన్నీ సమకూర్చి పెట్టేయాలనుకుంటాం. కష్టం, కన్నీళ్ళ నుంచి ఓటమి కూడా ముఖ్యంగా ఈ విషయంలో కష్టం మీన్స్ ఓటమి కదండి. ఓడిపోతూ ఉంటాం. జీవితం అంటేనే ఎక్కువ ఓటములు ఉంటాయి, గెలుపులు తక్కువ ఉంటాయి. అంటే ఆ రోజుకి ఖచ్చితంగా ఏదో ఒక ఏదో ఒక ఓటమి ఉంటుంది. నాలుగు ఓటములు ఉంటే ఒక గెలుపు ఉంటుంది. అంటే ఓటమి నుంచి పాఠం నేర్చుకుంటేనే గెలుపు వస్తుంది అనే విషయం చెప్పగలుగుతున్నామా? అది కూడా చెప్పాలి. మరి అది గుర్తుంచుకోండి. రెండోది విమర్శ. ఎవరైనా ఏదైనా ఒక మంచిగా విమర్శ చేస్తే తట్టుకోలేని పరిస్థితి, నీలో ఈ లోపం ఉందంటే ఓర్చుకోలేని పరిస్థితి. ఒక్కసారి మనల్ని మనం చెక్ చేసుకోవాలి. ఓకే ఓకే ఈ ఈ సమస్య ఉంది నాకు అని మనల్ని మనం చెప్పుకోగలిగితే ఆ సమస్య నుంచి అప్పుడు కదండి బయటకు వస్తాం. సో మరి ఇది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత వచ్చి పోలిక. ఒకప్పుడు ఇంట్లో వాళ్ళతో, ఇంటి పక్క వాళ్ళతో, పొరుగింటి వాడితో, మహా అయితే క్లాస్ రూమ్లో వాడితోనే పోల్చుకునేవాళ్ళం అండి. ఇప్పుడు అబ్బా ప్రపంచంలో ఎవడున్నా కానీ మనకే కావాలి, అందరితోనూ మనమే పోల్చుకుంటాం. ఇది ముఖ్యంగా ఈ సోషల్ మీడియా వచ్చాక ప్రమాదం అయిపోయిందండి. ఏ సోషల్ మీడియాలో అయితే మనం చూస్తున్నామో వాళ్ళ స్టోరీలన్నీ చాలా సక్సెస్గా అనిపిస్తూ ఉంటాయి, పోల్చేసుకుంటూ ఉంటాం. వాళ్ళు వేసుకున్న బట్టలు, వాళ్ళ రంగు, ఇంకా చాలా ఉంటాయండి పోలికలు. అవి మనకి లేవే అనుకొని బాధపడతాం తప్పించి వాడు ఎంత కష్టపడ్డాడు ఇవన్నీ ఆలోచించం. రెండోది అది రియల్లా ఫేక్కా కూడా మనకు తెలియదు. వాడేదో ఆనందంగా ఉన్నాడు అనుకుంటున్నాం కానీ వాళ్ళని కదిపిస్తే తెలుస్తుందండి వాడి కష్టాలు వాడుకుంటాయి. సో మరి పోలిక ఉండొద్దు. ఇంకొకటి అబ్జర్వ్ చేశాను, కృతజ్ఞత లేకపోవడం. అంటే ఇవన్నీ బెటర్ వెర్షన్గా మనల్ని మనం బెటర్ వెర్షన్గా మార్చుకోవటానికి ఉపయోగపడతాయని చెప్తున్నానండి. చాలామందికి గ్రాటిట్యూడ్ అస్సలు లేదండి. గ్రాటిట్యూడ్ మీన్స్ thanks చెప్పడం తెలియట్లేదు ఇప్పటికి కూడా. చిన్న సాయం పొందినా కానీ thanks చెప్తారండి. ఎక్కడ ఫారిన్లో ఒక కల్చర్గా చిన్నప్పటి నుంచి అలవాటు చేసేసారు. అంటే చిన్నగా సపోజ్ మనం వంద రూపాయలు ఇచ్చి ఏదైనా వస్తువు కొనుక్కున్నా వాళ్ళకి మనస్ఫూర్తిగా thanks చెప్తారు. అదే మనమైతే అడనికి ఎలా చూసి వచ్చేస్తామండి. అంటే ఏంటి, వాడు ఏదో అమ్ముకున్నాడు, మనం కొన్నాం, వాడు మన మీదే ఆధారపడి బతుకుతున్నాడు అన్న యాటిట్యూడ్ చూపిస్తాం కాబట్టి thanks చెప్పం. ఇక్కడ ఇది చాలా ప్రమాదం అయిపోతుంది. ఇంట్లో నుంచి అలవాటు చేయాలండి. అమ్మా నాన్నకు కూడా thanks చెప్పాలి, బయటికి వెళితే వాళ్ళకి చెప్పాలి, ఈవెన్ ప్రకృతికి కూడా చెప్పాలండి. చక్కటి గాలి వస్తుంది, దానికి thanks చెప్తే ఏమైంది? చక్కటి సూర్యరశ్మిలోకి వెళ్ళాం, thanks చెప్తే ఏమైంది? ఇది అలవాటు చేసుకుంటే అంటే వాళ్ళకేదో జరుగుతుంది కాదు, ఇక్కడ మనకి మేలు జరుగుతుంది, మనం హ్యాపీగా ఉంటాం, మనం బెటర్ వెర్షన్ కింద తయారవుతామండి. సో మరి రోజుకి ఎన్ని విషయాలకు మీరు thanks చెప్తున్నారు? రోజు రోజు చాలా చాలా సంఘటనలు వస్తాయి కదా మీకు. మరి మంచి ఫుడ్ ఇచ్చారు, ఇంట్లోనే వండి పెట్టారు, thanks చెప్పారా? మంచినీళ్ళు ఇచ్చారు, thanks చెప్పారా? కనీసం పోనీ వాళ్ళు చెప్పొద్దు అంటారు, మనకి మనకి thanks ఏంట్రా అంటారు, మనసులోనైనా చెప్పుకోవాలి కదా. చెప్పుకుంటున్నారా? ఎవరు ఏ సాయం చేసినా thanks చెప్పడం అనేది చాలా చాలా మంచి విషయం అంటే. ఇక ఫైనల్గా ఇది బెటర్ వెర్షన్ అనేది గుర్తుంచుకోండి, ఒక గమ్యం కాదు, ఒక ప్రయాణం. ఎందుకు అంటున్నానంటే ఈ ఒక్క ఒక్క రోజులో పర్ఫెక్షన్ ఎప్పటికీ సాధ్యం కాదు. ఈ పర్ఫెక్షన్ని మనం ఎక్స్పెక్ట్ చేస్తే మళ్ళీ ఫెయిల్ అయిపోతామండి. So day by day evolve అవుతూ ఉండాలి. డే బై డే మనలో ఉన్న బెస్ట్ని బయటికి తీస్తూ ఉండాలి. ఈ ప్రయాణాన్ని ఇలా కంటిన్యూ చేస్తూ ఉండాలి. ఇది ఎవరి కోసమో కాదు, మన కోసం. మనకు మనం నచ్చాలి కదా. ఇప్పుడు చెప్పండి, మీకు మీరు నచ్చుతున్నారా? ఇప్పుడు మనం మాట్లాడుకున్న ముఖ్యమైన విషయాల్లో ఇవన్నీ మీకు బాగా అనిపించినాయి, హార్ట్ఫుల్గా అనిపించినాయి, మనసును తాకినాయి. లేదు ఇంకా ఏమన్నా అడిషనల్గా కూడా ఉన్నాయి, ఇవి కూడా యాడ్ చేయొచ్చండి, వీటి గురించి కూడా చెప్పండి అంటారా? అవి కూడా దయచేసి కామెంట్లో మెన్షన్ చేయండి. సో మరి ఇలాంటి విషయాలు కూడా వీక్లీ ఇలాంటి విషయాలు కూడా మనం షేర్ చేసుకుందాం. దయచేసి మీరు కామెంట్లో చెప్తే కామెంట్లో చెప్తే బతికించొద్దు, దయచేసి కామెంట్లో చెప్తే నాకు తెలుస్తుందండి నేను ఎటు వెళుతున్నాను, I mean మీకు ఏం షేర్ చేస్తున్నాను, ఇంకెక్కడ ఇంప్రూవ్ చేసుకొని ఇంకా మంచి కంటెంట్, మంచి విషయాలు మీతో షేర్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. మరి ఆదరిస్తున్న అందరికీ కూడా thanks చెప్తూ, ఇంకా కొంతమంది ఫాలో అవ్వట్లేదు, ఫాలో అవ్వండి. మన వాళ్ళకి, మన వాళ్ళంటే ఏం లేదు, మీ వాళ్ళకి షేర్ చేయండి.